ముందుగా అందరికీ పిచ్చి పిలక షోకి స్వాగతము. నా పేరు అంకుర్ ములక. నాది మీకు నమస్కారం చెబుతూ ఉంది. సలాం వలక్కుం. ఈరోజు మీ ముందు ఒక అందమైన వయ్యారి సింగర్ని మీ ముందు పెట్టబోతున్నాను. అందరికీ నాది మీకు నమస్కారం. ఈరోజు మీ ముందు నేను కళాపోరా ముందు పెట్టబోతున్నాను. అందరూ చప్పట్లు కొట్టండి, మన కళాపోర వచ్చేస్తుంది పిచ్చి పిలక షోకి. ఏటేటి కళాపోర వచ్చేసినది, చప్పట్లు కొట్టలేంట్రా? అందరికీ నమస్కారం, నమస్కారం, నమస్కారం. అందరికీ నాది మీకు నమస్కారం. కళాపోర వచ్చేసినది, మరి పాట పాడద్ది పదండర్రా. నేను పాట పాడబోతున్నాను. అందరికీ నమస్కారం, నమస్కారం. టిలికి టిలికి డుడికా డుడక డడక డి డుడక వడక డి తడక. బిలికి పొలక వలక లలక లలక లక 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 ఉలికి వలకి విలికి విలికి సిలక పలక డుడికి డుడికి ఉలికి పలక వలక వలక నీ వలక వలక నీ వలక వలక బిలక నీ తొలక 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 నీ నోట్లో వలక వలక కొలక లక నీ మమ్మీ డాడీ కొలక నీ వలక వలక లలక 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 మా మలక నేనే పెద్ద లలక నువ్వే పెద్ద పులక చెత్త చిటి రూపురేఖ పొలక పిరిక పడక బట్టలు బొక నీకు బొక నీకే నీకే బక పులక టచ్చు లక్ష్మి లక్ష్య బచ్చగా కళ బేబీ రోటీ లక్ష సోమో కలకరెబలా లక్ష బా లలక వలక విడికి దుడికి తడక తడక లక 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 వలక వలక లలక లలక ఓ ఓ ఇలికి ఇలికి ఒలికి ఒలికి నువ్వు పో నువ్వు పో నేను రా నేను రాను. ఓ లా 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 లక లా లా లక. నాది మీకు నమస్కారం చెప్పే ఆయన ఎక్కడ ఉన్నారు? నా పాట అయిపోయింది, ఇంకా రాలేదు ఏంటి? ఓ నాది మీకు నమస్కారం, భలే పాడారు మీరు అలా పోరా గారు. ఓ అబండారా అబండే, చాలా బాగా పాడారు మన కళాపోరా గారు. ఎవళ్ళకి పెద్ద చప్పట్లు కొట్టండి. నాది మీకు నమస్కారం. ఇలాగే మీకు పాటలు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది మీకు నమస్కారం, సబ్స్క్రైబ్ చేసుకో. ఓహోహోహో సారీ, నాకు నవ్వు వచ్చేస్తుంది పాట విన్నాక. సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ని కూడా కొట్టండి, పక్కకెళ్ళి లైక్ కొట్టండి, కిందకెళ్ళి షేర్ కొట్టండి, ఇవన్నీ పెద్ద కొట్టేయండి. గట్లుంటది మనతోనే. బాయ్ బాయ్, నేను మళ్ళీ కళాపురం మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తాను. బాయ్, వచ్చే సంవత్సరం ఉంటే వస్తాను, లేదంటే పోతాను.